హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. ప్రెసెంట్ అయితే మనతో పాటు ఉన్నారు డాక్టర్ lakshita khaira గారు, senior physiotherapist, luxury physio health care నుంచి ఫ్రమ్ బేగంపేట్. ఎప్పుడు మేడం మనతో ఉంటారు. ఎప్పుడైనా జనరల్ టాపిక్స్ కావాలన్నా, ఏ విషయాలు కూడా కావాలన్నా చక్కగా టైంకి వచ్చి మనకి తన సేవలను అందిస్తూ ఉంటారు. ముందుగా మేడంకి హాయ్ చెప్దాం. హాయ్ మ్యామ్, నమస్తే and welcome. <laughs> Thank you so much for your beautiful service. ఎప్పుడు అడిగినా కూడా మీ టైం మీ టైంని మా కోసం కేటాయించి వస్తారు. Once again thank you from Hit T V ma'am.
My pleasure.
<laughs> So కొన్ని జనరల్ టాపిక్స్ ఉన్నాయి మ్యామ్, ఈ రోజు కూడా మనం డిస్కస్ చేద్దాము. మీరు మాకు సవివరంగా తెలియజేస్తారనే నమ్మకంతో మేము కూడా ఉన్నాము. ఫస్ట్ ఏంటంటే మ్యామ్, చాలా మందికి శరీరం అంతటా కాకుండా శరీర భాగాల్లో స్పర్శ లేకుండా ఉంటుంది. సో ఆ స్పర్శ లేని తనాన్ని ఏమంటారు, అసలు అది ఎందుకు అవుతుందంటారు?
Numbness అది.
ఓకే, దాన్ని numbness అంటాం.
numbness అంటారు. దానికి చాలా కారణాలు ఉంటాయి.
ఓకే.
మన చేతుల్లో కానీ కాళ్ళల్లో కానీ పేషెంట్స్ అప్పుడప్పుడు కంప్లైంట్ చేస్తుంటారు, మేడం మా చేతులు నమ్నెస్గా ఉన్నాయి, కాళ్ళు నమ్ముగా ఉన్నాయి, tingling sensation ఉంది అని అంటుంటారు. ఈ numbness కానీ ఈ స్పర్శ లేనితనాన్ని మాత్రం మనం దాన్ని రిలేటెడ్ టు నర్వ్, నరాలు సంబంధించిన విషయమే, కండరం కానీ బోన్స్ కానీ సంబంధించిన అసలు కాదు. ఎవరైతే పేషెంట్ మన దగ్గరకు వచ్చి numbness అని కంప్లైంట్ చేశారు అంటే డాక్టర్కి ఫస్ట్ వెలగాల్సింది ఇది బోన్ రిలేటెడ్ కాదు, కండరం రిలేటెడ్ కాదు, ఓన్లీ నర్వ్ రిలేటెడ్ అని చెప్పేసి దాని తగ్గట్టుగా మనం కండిషన్స్ అన్ని రూల్ అవుట్ చేసుకుంటూ అప్రోప్రియేట్ కండిషన్స్ మనం తెలుసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా పేషెంట్ ఇప్పుడు స్ట్రోక్ పేషెంట్ ఉంటారు, పెరాలసిస్, ఇస్కెమిక్ స్ట్రోక్ అని, ఎనీ పారాలా పారాలైటిక్ పేషెంట్ వాళ్ళకి లెఫ్ట్ సైడ్లో బ్లైన్ బ్లడ్ బ్లాకేజ్ ఉందనుకోండి, రైట్ సైడ్లో వాళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది, limbs upper limb lower limb. So వాళ్ళకి అంటే లెఫ్ట్లో ఎఫెక్ట్ అవుతుంది బ్లాకేజ్ అన్నప్పుడు right side upper limb lower limb paralytic అయిపోతుంది, numbness ఉంటుంది, పేషెంట్ స్పర్శ కోల్పోతారు.
ప్యారలైజ్ అవ్వడం వేరు, numbness రావడం వేరంటారా?
అంటే ప్యారలైజ్డ్ అయినప్పుడు numbness అనేది ఒక క్యారెక్టరిస్టిక్ ఫీచర్ అనమాట, అంతేగాని numbness వచ్చింది అని స్ట్రోక్ అని రాదు. ఈ స్ట్రోక్ అని పారాలసిస్ అనే కండిషన్స్లో పేషెంట్కి numbness అని ఉంటుంది. మనం ఇప్పుడు స్పెషల్గా numbness అని గురించి మాట్లాడుకుంటే కొన్ని కండిషన్స్లో numbness ఉంటుంది. Number one we can take as a stroke, fine. So స్ట్రోక్లో మనకి కాలు కానీ చేతు కానీ numbness ఉంటుంది, స్పర్శ ఉండదు ఇంకా వాళ్ళకి. నెంబర్ టూ మనం ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి, టూ కండిషన్స్ ఉంటాయి. కార్పల్ టనల్ సిండ్రోమ్ అని చెప్పి ఒక కండిషన్ ఉంటుంది, అది వ్రిస్ట్ భాగం సంబంధించింది అనమాట. అందులో మీడియల్ నర్వ్ అని ఒకటి నర్వ్ డ్యామేజ్ అవుతుంది, ఆర్ ఇన్ఫ్లమేషన్ అవుతుంది అనమాట. ఇన్ఫ్లమేషన్ అంటే the nerve కొంచెం స్వోలన్ అయిపోతుంది అనమాట, అది దెబ్బ తగిలియా సంథింగ్ టేర్ అయ్యా అవుతుంది అనమాట. సో కార్పల్ టనల్ సిండ్రోమ్లో మీడియల్ నర్వ్ కంప్రెస్ అయిపోయినప్పుడు కానీ టేర్ అయిపోయినప్పుడు కానీ వచ్చే సిమ్టమ్ కార్పల్ టనల్ సిండ్రోమ్. దాంట్లో కూడా పేషెంట్కి front part of the palm కంప్లీట్గా నంబ్ అయిపోతుంది. ఇప్పుడు పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు మేడం మాకు ఇక్కడ అంతా numbness ఉంది అన్నప్పుడు మనం ఖచ్చితంగా తీసుకోవాల్సింది carpal tunnel syndrome wrist joint దగ్గర అని చెప్పేసి అక్కడ ప్రాబ్లం ఉందని మనం కన్సిడర్ చేయొచ్చు. ఇది మెయిన్గా మనకి డయాబెటిక్ పేషెంట్స్లో కానీ థైరాయిడ్ పేషెంట్స్లో కానీ ఫీమేల్స్లో ఎక్కువగా కనిపిస్తుంది.
అండ్ నైట్ పడుకుంటప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటారు? పేషెంట్ పడుకుంటప్పుడు ఒక పక్క పడుకుంటారు, అది ఇంకా కంప్రెస్ అయిపోతుంది, చేతి మీద పెట్టుకొని పడుకుంటారు తల. సో కార్పల్ టనల్ సిండ్రోమ్ అనేది ఇంకో కండిషన్ మనకి numbness కావడానికి కారణం. ఇంకొకటి కారణం క్యూబికల్ టనల్ సిండ్రోమ్. ఎలా అయితే మనకి వ్రిస్ట్ దగ్గర నర్వ్ కంప్రెస్ అయిపోతుందో మీడియల్ నర్వ్, ఎల్బో దగ్గర, ఈ ఎల్బో దగ్గర మనకి అల్నార్ నర్వ్ అనేది ఒకటి నర్వ్ కంప్రెస్ అయిపోతుంది అనమాట. సో పేషెంట్కి ఇక్కడ నుంచి ఫోర్ ఆర్మ్ ఆర్మ్ అంతా ఫోర్ ఆర్మ్ అంతా కూడా numbness అయిపోతుంది. సో మనం పేషెంట్ ఇక్కడ ఎల్బో దగ్గర పెయిన్ అన్నారు అనుకోండి, అప్పుడు మనం తీసుకోవాల్సింది క్యూబిటల్ టనల్ సిండ్రోమ్.
ఓకే.
దానికి ఏంటి ట్రీట్మెంట్ అని చెప్పేసి దానికి మనం మెడికేషన్స్ ఉంటాయి. ఫిజియోథెరపీకి వచ్చినప్పుడు మనం అల్ట్రాసౌండ్ కానీ you know manual therapy కానీ ఏదో చేస్తూ ఉంటాం. కానీ మనం ఫస్ట్ డయాగ్నోస్ చేయాలి, అదొక కండిషన్ ఉంటుంది. అండ్ ఎండోక్రైన్ కారణం ఏంటి అంటే డయాబెటిక్ పేషెంట్స్, థైరాయిడ్ పేషెంట్స్లో, ఈ ఇద్దరి పేషెంట్స్లో కూడా numbness ఎక్కువగా ఉంటుంది. యా డయాబెటిక్ దాంట్లో ఏంటంటే డయాబెటిక్ న్యూరోపతి. సో ఈ న్యూరోపతి కండిషన్స్లో కాళ్ళు కానీ చేతు కానీ పేషెంట్స్కి numbness చాలా ఉంటుంది. ఎక్కువ ఆల్కహాల్ కన్సంప్షన్, మందు బాబులు కానీ ఈ స్మోకింగ్ కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకున్న వాళ్ళలో మనకి డయాబెటిక్ న్యూరోపతి చాలా ఎక్కువ కనిపిస్తుందట. ఈ డయాబెటిక్ న్యూరోపతి దాంట్లో మెయిన్గా నర్వ్ డ్యామేజ్ ఉంటుంది. పేషెంట్ కంప్లీట్ లెగ్ numbness అని అంటుంటారు.
ఒకటే leg, any one leg.
Yeah, any one leg. So endocrine అనమాట అది. ఎండోక్రైన్ ప్రాబ్లంలో diabetic and thyroid problem. Thyroid ఉన్న వాళ్ళకు కూడా చాలా మటుకు ఇది ప్రాబ్లమ్స్, numbness కానీ అలసట కానీ, అంటే చాలా సిమ్టమ్స్ ఉంటాయండి. థైరాయిడ్ వాళ్ళకి కానీ డయాబెటిక్ చాలా సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఈ numbness అనేది ఈ దాంట్లో కూడా ఒక prominent symptom.
Oh, so as a ఫిజియోథెరపిస్ట్గా అవి ఒకలా ఒకవేళ నాకు numbness ఉందండి చెయ్యంతా, సో numbness ఉంటే దానికి కారణాలు ఏమని ముందుగానే మీరు చెప్తారా?
Yeah,
ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు నేను?
ఫిజియోథెరపిస్ట్గా నేను ఒక పేషెంట్ నాకు వచ్చాను అనుకోండి, నేను ఖచ్చితంగా అన్ని కండిషన్స్ రూల్ అవుట్ చేసుకోవాలి. నేను ఒకటి ట్రీట్మెంట్ వాళ్ళకి ఎక్సర్సైజ్ థెరపీయో, ఎలక్ట్రోథెరపీయో, మాన్యువల్ థెరపీ ఇవ్వడం అని కాదు, అది నేను చెప్తే నా థెరపిస్ట్ కూడా చేస్తారు. బట్ నేను డయాగ్నోస్ చేయాలి, వాళ్ళు వచ్చిన కండిషన్ ఇలాంటి అని నేను డయాగ్నోస్ చేయాలి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగున్నాయి, ఫస్ట్ నేను విటమిన్ బి ట్వెల్వ్ ఎంత numbness వచ్చినప్పుడు అన్నీ బాగున్నాయి, నెక్ పెయిన్ లేదు ఏం లేదు అంటాడు. నాకు బ్లడ్ టెస్ట్ అవసరం ఉంది అని చెప్తాను. ఎందుకని? అందులో విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందనుకోండి, numbness కూడా అదొక కారణం. విటమిన్ బి ట్వెల్వ్ అనేది ఒక నర్వ్ టానిక్, అది డిఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా numbness ఉంటుంది. చాలా సిమ్టమ్స్ ఉంటాయి, numbness అనేది రీజన్ అనమాట. ఎక్కువ మటుకు వెజిటేరియన్స్, వేగన్స్లో ఇది బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. ఎందుకంటే విటమిన్ బి ట్వెల్వ్ దొరికేది నాన్ వెజిటేరియన్స్లో, యానిమల్ ప్రోడక్ట్లో.
నాన్ వెజ్లోనే.
సో ప్లాంట్ ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళ దాంట్లో, ఓన్లీ ప్లాంట్ తీసుకున్న దాంట్లో ఖచ్చితంగా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. సో మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నేను ఫస్ట్ చెప్పేది B twelve test, vitamin D test, calcium test. ఇది నేను జనరల్గా చెప్పే టెస్ట్లు అండి. అది రూల్ అవుట్ అయిపోయిందంటే నేను వేరే వేరే డయాగ్నోస్కి వెళ్తాను. సో వాళ్ళకి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే మాత్రం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ మనం ఇంజెక్షన్స్ ద్వారా కానీ, you know tablets ద్వారా కానీ, నేసల్ ఫామ్లో కానీ మనం వాళ్ళకి డాక్టర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు.
ఇది వయసుతో పాటు ఉంటుందా మ్యామ్? చిన్నపిల్లలకు కూడా రావచ్చు అంటారా, లేదా వయసు పైబడిన వారికే వస్తుందా?
ఎవరికైనా రావచ్చండి. లేదండి, it there is no age limitation for this B twelve దానికి. అదే చెప్పాను కదా, వెజిటేరియన్స్లో ఎక్కువ మటుకు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుందని చెప్పేసి. So any anybody can get that, not only kids అని కాదు, ఎవరికైనా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేది ఏంటి అంటే సర్వైకల్ డిస్క్. సర్వైకల్ డిస్క్ అంటే రెండు వెన్నుముక్కల బొక్కల మధ్యలో ఒక డిస్క్ ఉంటుందండి, రైట్? ఆ డిస్క్ ప్రొట్రూషన్ బయటికి రావడం, ఆ బయటకు వచ్చినప్పుడు పక్కన నర్వ్కి ఒత్తుకుపోవడం, దానివల్ల మనకి చేతు numbness అయిపోతుంది. అది ఎలా తెలుస్తుంది మనకి? మనకి కరెక్ట్గా తెలీదు. అంటే ఎలా తెలుస్తుందంటే మనం పేషెంట్ నెక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్తో పాటు హ్యాండ్ numbness ఉందని చెప్పినప్పుడు మనం కంపల్ ఎంఆర్ఐ స్కాన్ తీపించాలి. ఆ ఎంఆర్ఐ స్కాన్ ఎక్స్రే కూడా కాదండి, ఎక్స్రేలో మనకి ఎటువంటివి ఇలాంటివి తెలియదు నర్వ్ సంబంధించినవి. అప్పుడు మనకి ఎంఆర్ఐ స్కాన్లో మనకి డిస్క్ ఏదైనా బల్జ్ వచ్చినప్పుడు, ప్రొట్రూషన్ వచ్చినప్పుడు, it is disturbing the adjacent nerve అన్నప్పుడు, యా this ఇది మాత్రం ఇది కంపల్సరీ డిస్క్ ప్రాబ్లమ్ అని చెప్పి అంటున్నాం. అదే సర్వైకల్ spondylitis, spondylitis వేరు, డిస్క్ సర్వైకల్ డిస్క్ వేరు. సర్వైకల్ spondylitis అంటే వర్టిబ్రా బొక్కల మధ్యలో ఏదైతే ఉందో నర్వ్ ఒత్తుకుపోవడం, దాన్ని సర్వైకల్ spondylitis అంటాం. బొక్కలు అరిగిపోవడం, వర్టిబ్రా బొక్క అరిగిపోవడం, దాంట్లో కూడా మనకి పెయిన్ ఉంటుంది, ప్లస్ numbness ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, గిడ్డినెస్ ఉంటుంది. సో ఇలాంటి అన్ని కండిషన్స్లో మనకి numbness అనేది ఏర్పడుతుంది.
<laughs> సో అది నర్వ్స్ సంబంధించిందే అంటారు. సో నర్వ్స్ కరెక్ట్గా పనిచేయాలి అంటే ఎటువంటి రెమెడీస్ ఫాలో అయితే బెటర్ అండి?
అదే చెప్పాను, సప్లిమెంట్స్.
సప్లిమెంట్స్ ఎక్కువగా.
సప్లిమెంట్స్ మనము డిఫిషియన్సీ ఉంటే సప్లిమెంట్స్ తీసుకోవడం. నర్వ్ డ్యామేజ్ అనేది అప్పుడప్పుడు మనము సెకండరీ కండిషన్ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా ఇంజురీ అయినప్పుడు, ఇప్పుడు లోవర్ బ్యాక్ ఉందనుకోండి, సడన్గా యాక్సిడెంట్ అయిపోయింది అనుకోండి, సో లోవర్ బ్యాక్ ఏదైనా డిస్క్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అక్కడ కూడా disc bulge lower L three L four level disc bulge protrusion అయిపోయింది అనుకోండి, పేషెంట్ ఈజీగా వాళ్ళకి నమ్ పెయిన్, లోవర్ బ్యాక్ పెయిన్తో పాటు numbness in the any one of the leg కూడా ఉంటుంది. మనం అప్పుడు ఎలా తెలుసుకుంటాము? పేషెంట్ రాగానే మనకు సిమ్టమ్స్ numbness అని చెప్పగానే ఎస్ఎల్ఆర్ టెస్ట్ చేస్తాం. పేషెంట్ని thirty degrees forty degrees leg ten degrees వరకు లేపుతారు. థర్టీ ఫార్టీ డిగ్రీస్ వరకు లేపమంటున్నప్పుడు నొప్పి అంటారు. అక్కడే మనం అర్థం చేసుకోవాలి, పేషెంట్ స్ట్రైట్ లెగ్ రేజింగ్ టెస్ట్కి చేయలేకపోతున్నాడు అంటే గో ఫర్ అన్ ఎంఆర్ఐ బ్లైండ్గా.
Then we can understand అనమాట. సో ఇంజురీ సెకండరీగా, ప్రైమరీ ఇవన్నీ రీజన్స్ అయితే, సెకండరీగా మనకి ఇలాంటి ఇంజురీస్ కానీ యాక్సిడెంట్స్ అప్పుడు కానీ కూడా అవుతుంది. అండ్ ఏజ్ పైబడిన కొద్దీ కూడా మనకి బొక్కలు అరగడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా జనరలైజ్డ్గా ఉంటాయి. లంబార్ spondylitis, సర్వైకల్ spondylitis ఇవి చాలా జనరల్గా చూస్తుంటాం ఏజ్ వచ్చినప్పుడు సిక్స్టీ అబవ్ ప్లస్ వాళ్ళకప్పుడు అది ఆ గిడ్డినెస్, ఆ numbness అనేది ఒక ప్రామినెంట్ ఫీచర్గా తీసుకుంటాం. సో మా దగ్గరికి వచ్చినప్పుడు కన్జర్వేటివ్గా మేము ఏం చేయాలో చేస్తాం. వాళ్ళకి physical therapy, exercise therapy, manual therapy కానీ, ఎలక్ట్రోథెరపీలో ఏమో cervical traction, lumbar traction lumbar traction cervical traction అనే ఎక్విప్మెంట్స్ ఫిజియోథెరపీలో చాలా వెరీ ఇంపార్టెంట్ రోల్ అండి. ఈ నర్వ్ కంప్రెషన్ రిలీజ్ని చేయడానికి ఈ రెండు మెషిన్స్ వాడుతుంటాం మేము. సో వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. అడ్వాన్స్ స్టేజ్లో ఇంకా అది ఉంటుంది అన్నప్పుడు we will refer to orthopedic surgeon or neuro surgeon.
Madam, మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ఓ మేడం మేము ఇవన్నీ ఎక్సర్సైజ్ చేయలేమండి, ఆ మందులు ఇచ్చేయండి మేము మింగేస్తాం, ఇట్లాంటి కంప్లైంట్స్ ఏమైనా ఇస్తారా మీకు?
చేస్తారండి. మా- నేను క్లినిక్ వచ్చినప్పుడు మా దగ్గర ఎలక్ట్రోథెరపీ చేసి ఎక్సర్సైజ్ చేపిస్తామండి. అదే ఎక్సర్సైజ్ చెయ్యండి అని ఇంటికి హోంవర్క్ లాగా ఇచ్చినప్పుడు చేయరండి.
ఆహా, అంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుందండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ ఉండదు మాకు.
ఉండదు ఉండదు చెయ్యరు చెయ్యరు అని అంటే ఇంకా చెయ్యకపోతే వచ్చే ఆ, ప్రమాదాలు ఏంటి, దాని రిజల్ట్స్ ఏంటి అని నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది వాళ్ళకి.
పరిణామాలు కూడా, ఆ.
అంటే ఈ కాల అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక మెడిసిన్ ఎలా పనిచేస్తుందో, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఫిజికల్గా ఒక ఎక్సర్సైజ్ కూడా అలాగే పనిచేస్తుందని నేను నమ్ముతాను యాజ్ అ ఫిజియోథెరపిస్ట్గా. సో ఎక్సర్సైజ్ చేయకపోవడం అనేది ఇంకా వాళ్ళకి ఆ రిజల్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే లోవర్ బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ నేను eighty per sixty percent to seventy percent నేను ట్రీట్ చేస్తాను. బట్ రిమైనింగ్ థర్టీ పర్సెంట్ వాళ్ళ ఇంట్లో చేసుకునే ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఫ్రోజన్ షోల్డర్ అండ్ కండిషన్స్తో వస్తారు మా దగ్గరికి, స్టిఫ్నెస్ అని చెప్పేసి. మాన్యువల్ థెరపీ చేసి వాళ్ళ రేంజ్ ఆఫ్ మూమెంట్ ఇంప్రూవ్ చేస్తాను. ఇంకా ఫర్దర్గా చేయాలి అని అంటే వాళ్ళ ఇంట్లో చాలా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. చాలా తక్కువ మంది చూస్తాను మేము చెప్పే ప్రికాషన్స్ ఫాలో అవ్వడము, చాలా ఎక్కువ మంది చెయ్యరు అని అంటాను. సో అది అప్పుడప్పుడు ఫిజియోథెరపిస్ట్ మేము క్లినిక్లోనే దాని ఎక్సర్సైజ్ థెరపీని సపరేట్ సెక్షన్ పెట్టేసి మేము చేపిస్తూ ఉంటాము. సో అది వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది అంటండి.
సో numbness అనేది మీరు నర్వ్కి సంబంధించింది అన్నారు. కొంతమంది బాడీని చూస్తే రెడ్ ప్యాచెస్ ఉండి లేదా వైట్ ప్యాచెస్ ఉండి అక్కడ మాత్రమే స్పర్శ లేదు, అక్కడే numbness గా ఉందంటారు. సో అది దేనికి సంబంధించింది అంటారు?
Yeah, good question. స్కిన్లో స్కిన్ కండిషన్స్లలో కూడా మనకి numbness కొన్ని ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ హర్పీస్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి కండిషన్ ఉంటుంది. పేషెంట్ కంప్లైంట్ చేస్తారన్నమాట, ఎలర్జెటిక్గా ఉంది అండ్ మనం చూస్తే కూడా రెడ్ రెడ్ ప్యాచెస్ లాగా ఫామ్ అవుతుంది. ఆ పార్ట్లో రెడ్ ప్యాచెస్తో పాటు numbness ఉంటుంది. సో హర్పీస్ అనే ఇన్ఫెక్షన్ బాడీకి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అది అది ఇన్ఫెక్షన్ వల్ల దానికి హెర్పీస్ ఇన్ఫెక్ ఇన్ఫెక్టైసిస్.
సో దానివల్ల ఏమవుతుంది అంటే అది షింగిల్స్ ప్రాబ్లం అని కూడా అంటారు. పేషెంట్ అది జాయింట్ కానీ బోన్ కానీ ఏం కాదు, ఓన్లీ ప్యూర్లీ డెర్మటాలజికల్ ప్రాబ్లం. అది వచ్చినప్పుడు either they should meet dermatologist or a neuro physician hundred percent.
Skin problem. Okay okay.
అంటే మనం చెప్పుకునేది ఏంటంటే numbness అనే condition not only to hands కాదు, లెగ్స్ అని కాదు, also to the skin. Herpes infection అది వన్ కండిషన్ వేరే పేషెంట్ వాళ్ళు నమ్నెస్తో పాటు ర్యాష్నెస్తో పాటు ఎలర్జిటిక్ కూడా ఫీల్ అవుతుంటారు అనమాట. ఈ కండిషన్లో ఈ స్కిన్ యా ఈ స్కిన్ కండిషన్లో కూడా పేషెంట్ numbness ఫీల్ అవుతారండి.
దురద, మంటలు. ఓకే. ఇది ఏమన్నా అంటు వ్యాధా, సోకే వ్యాధా అండి అది?
లేదండి, ఇది వైరల్ ఇన్ఫెక్షన్. అది అది ఎఫెక్ట్ అవ్వడం వల్లనే వస్తుంది తప్ప అదేం లేదు. It's very curable actually.
Okay.
Dermatologist will cure it very well.
ఎందుకంటే చాలా మందిని చూసాం మ్యామ్, అదే అంటే స్పర్శ ఉన్నా కూడా చాలా మందికి ఆ ప్యాచెస్ అనేవి పోకుండా ఉండిపోతూ ఉంటాయి బాడీలో, లేదా అది వ్యాప్తి చెందడము అట్లా జరుగుతూ ఉంటుంది.
చాలా కండిషన్స్లో ఉంటాయి. హర్పీస్ అనే కాదు, సోరియాసిస్ అనే కానీ, dermatitis dermatitis is very usually.
Okay.
ఇప్పుడు నార్మల్గా few people are very allergic to pollen, అంటే చెట్ల ఎలర్జీ, రైట్? ఫ్లవర్ ఎలర్జీ ఉంటుంది, డస్ట్ ఎలర్జీ ఉంటుంది, ఇమీడియట్గా యా సన్ ఎలర్జీ. వాళ్ళు అక్కడ పడని ఆ వాతావరణం ఎక్స్పోజ్ అయినప్పుడు వెంటనే ప్యాచెస్ ఫామ్ అయిపోతుంటాయి, కానీ దాంట్లో numbness ఉండదు. అలాంటి కండి ర్యాష్ చూస్తాము, ఎలర్జెన్ చూస్తాము, రైట్? కానీ numbness ఉండదు. numbness ఉంది అంటేనే అది కొంచెం problematic. Until unless there is no numbness అది ప్రాబ్లమాటిక్ కాదు, స్కిన్ ప్రాబ్లం అంతే.
ఓకే. సరే మ్యామ్, చాలా చక్కగా సవివరంగా తెలియజేశారు. Thank you so much for your beautiful time and beautiful words. Thank you, thank you for beautiful message అండి. సో గైస్ చూసారు కదా, మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.